తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
భాష వినాలంటే సుశీల గారి నోట వినాలి అని అందరూ అనుకుంటారు, ఏ భాష అయినా సరే. ముఖ్యంగా తెలుగు భాష, ఆ స్పష్టత ఎక్కడా ఏది కూడా ఒక్క సిలబుల్ కూడా మిస్ అవ్వకుండా, ఒక్క అక్షరం కూడా. ఎలా అమ్మా, ఎవరు ఎవరు నేర్పించారు మీకు?
అది అది చాలా లక్కీ. చదువు రాని దానికి ప్రొనౌన్సేషన్ ఎలా వచ్చిందో నాకే తెలియదు. ఒక్కొక్క అక్షరం అంటే అంత శ్రద్ధగా నేర్చుకున్నాను. అది పాట, వాళ్ళు చెప్పిన పాట మనం శ్రద్ధగా రాసుకొని రాత్రి పగల దాని మీదే ఉండేది. చిన్న టేప్ రికార్డు ఉండేది, ఆ టేప్ రికార్డులో రికార్డ్ చేశాను. ఏ తిన్నా సరే పడుకున్నా సరే పక్కన అది ఉండాలి, అలా వెళ్ళిపోతూ ఉండాలి నాకు. అంచేతే ప్రొనౌన్సియేషన్ మాత్రం ఇప్పుడు ఏమైందంటే, మీరు తమిళ్ నేర్చుకోవాలంటే సుశీల గారి పాట విని నేర్చుకోండి. అయ్యో నేను ఎక్కడో ఆ విజయనగరం నుంచి వచ్చిన పిల్లనండి నేను, నేనేం చే లేదమ్మా, నీకు మీరు పాడితే అంత స్పష్టత ఉంటుంది పాట వరకు. ఇప్పుడు సాంస్క్రిట్ కూడా,
సంస్కృతం
సాంస్క్రిట్ చాలా కష్టం.
అంటే పాట ద్వారానే నేర్చుకున్నారా, ప్రత్యేకంగా నేర్చుకున్నారా?
ప్రత్యేకంగా వాళ్ళు వచ్చి చెప్పేవారు. సాంస్క్రిట్ పాట అంటే రిహార్సల్ నాకు రామకృష్ణ మఠం నుంచి వచ్చి వాళ్ళు లలితా సహస్రనామం తీయాలి అంటే వినడానికి బాగానే ఉంటుంది, అది ఖర్చు నేర్చుకునేటప్పుడు ఉంది నా బాధ, ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా, మళ్ళీ పాట, అలాగే అన్నీ కష్టపడి నేర్చుకుని, కష్టపడకపోతే ఏది రాదు కదండి.
మీరు పీక్లో ఉన్నప్పుడు రోజుకు ఎన్ని పాటలు పాడారమ్మా? ఎక్కువగా ఎక్కువ పాడిన పాటలు?
నాలుగు పాటలే పాడేదాన్ని. తర్వాత ట్రాక్ మిక్సింగ్ నైన్ తర్వాత ట్రాక్
అలా పాడి
ఆర్కెస్ట్రాతో పాడాలి కదా. ఇలా వర్షం వచ్చింది అనుకోండి, కట్టు అక్కడ మౌంట్ రోడ్ అని రావతి అని ఒకటి ఉండేది, అక్కడే లతా గారు కూడా నిద్రపోరా తమ్ముడా పాడారు. అక్కడ చాలా పాడాను. కాకరిసినా కట్టు అక్కడ, అయితే పైన రేకులు, అక్కడ చాలా పాటలు పాడాను. ఇప్పుడైతే ఏసీలు రికార్డింగ్, ఇప్పుడు ఆ ఏసీలు కూడా ఆపేస్తారు కదా చెమటలు.
అవును అవును.
అలాగే అదొక స్నానం ఇదొక స్నానం. కర్ణ కర్ణప్పుడు ఇక్కడే పాడాను శారదా స్టూడియోలో అన్ని పాటలు. కన్నుకు కులమేదు ఏది కన్నుకు గాలికి కులమేదు ఏది, అవన్నీ ఎంతలా పోసేవారో విశ్వనాథం గారు.
ఆహా! హ్మ్. హ్మ్.
రిహార్సల్ ఎంతసేపు ఆయనే పాడతారు, అంతలా వాయిస్తారు, హార్మోనియం వాయించారు.
హ్మ్. హ్మ్.
రామనాథయ్య గారు కన్నా ఎరుగానే తారె తారే తారె తా అంటారు.
హ్మ్. హ్మ్.
అదంతా సంగతి మనమే అనాలి, నేనే అలా పాడాను ఆ పాట నాకే రోజు వింటుంటాను నేను అది.
ఆ! మనమే అనుకో మీరే తెలుసుకోవాలి. ఆ! <laughs> హ్మ్.
అప్పుడు నాకైతే ఇరవై ఏళ్ళు ఉంటాయేమో.
హ్మ్.
ఎంత పాట అబ్బా, ఊపిరి సలపకుండా సంగతులు అబ్బా.
హ్మ్. హ్మ్.
అన్నీ నోట్స్ రాసుకోవచ్చు అమ్మా, నోట్స్ నోట్స్ రాసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఆ పుస్తకాలన్నీ ఉన్నాయా?
అలాంటిది ఆ సంగీతం తెలియడం నుంచి మనకి ఆ సంగీతం లోపల ఉంది మనకి, అంచేత మిస్ అవ్వదు.
హ్మ్. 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 హ్మ్.
అంటారు, దానికి స్వరం కరెక్ట్గా రాసుకోవచ్చు
హ్మ్. హ్మ్.
సంగీతం తెలిసిన వాళ్ళైతే. అలా మెంటును అలా గెలుచుకొని ఆ సంగీతంలో చీల్చుకొని వచ్చాను.
హ్మ్.
అది వాళ్ళు వచ్చిన టెస్టులన్నీ జయించుకొని.
హ్మ్. హ్మ్. హ్మ్.
రామనాథయ్య గారు మాట మాటికి సంగతే.
హ్మ్. అన్ని ఆ!
ఆవిడకి జిక్కీ గారే ఎక్కువ, ఆవిడ అంటే పలుకుతారు సంగతులు జిక్కీ గారికి.
ఆ! హ్మ్. హ్మ్.
నిజంగా ఆవిడ నిజంగా కారణ జన్మరాలు ఆవిడ.
హ్మ్. మీకిష్టమా అమ్మా?
బా ఆవిడ గొంతుకే అండి మెటాలిక్ చాలా బాగుంటుంది.
జిక్కి గారి పాట? హ్మ్. హ్మ్.
నిద్ర పాడుతుంటే తన గొంతుకే వినపడేది, అంటే అంత షార్ప్ గొంతుగా నిజంగా చాలా బాగా పాడేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో పండిపోయారమ్మా. ఇప్పుడు లీలగారంటే ఆవిడ గురించి చెప్పడానికి ఎవరూ లేరు.
హ్మ్. అవును.
ఒక్క పాత గాయని నేను ఒక్కతనే ఉన్నాను ఇప్పుడు, నేను వేలాడుతున్నాను.
హ్మ్. అయ్యో అమ్మా!
మరి చెప్పలేడు, మనకి వెనకాతలే ఉంటాడు ఆయన, ఎప్పుడు తీసుకెళ్దామా అని.
హ్మ్. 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 హ్మ్.
దానికి రెడీగా ఉండాలి. వద్దునైనా ఉంటామయ్యా అనేది పిశాచి చెప్తుంటా.
హ్మ్. అయ్యో! ఇప్పుడు ఇ- ఇటీవల కూడా మీరు పాడారు కదమ్మా ఓ పాట?
డెబ్భై వేల పాటలు పాడాను.
డెబ్భై వేల పాటలు.
అవును, ఇప్పుడు లెక్క తెలిసింది.
హ్మ్.
అక్కడ బెంగళూరులో ఉన్నాడు అతను.
ఆ!
అతని నుంచే అన్ని వాళ్ళకి పంపించింది. ఇంకా ఇరవై వేలు పంపిస్తే అందులో ఏరి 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 Guinness World three thousand three three thousand seventeen thousand అని వేశారు.
హ్మ్. హ్మ్.
ఆ లెక్క తప్పు, వాళ్ళకి నచ్చినవి.
హ్మ్.
ఒక డెబ్భై వేలు అన్నిట్లోనూ ఒక్క ఒక్క సుశీల ఉంటుంది కదా, అన్ని పాటలు నేనే.
డెబ్భై
అలా అలాంటి మూమెంట్ కూడా వచ్చింది.
అవును, అన్ని పాటలు మీరే పాడారు.
క్లబ్ డ్యాన్స్ నేనే, జ్యోతిలక్ష్మికి నేనే. అది ఎంతమందికి వస్తుంది చెప్పండి. ఇది కొన్ని తరాలు అలా ఈ యుగానికి ఇది ఒక్కరితే, ఒక్క ఎంఎస్ అమ్మ, ఒక్క పట్టమ్మాళ్ళు.
ఒక పి సుశీల గారు.
పట్టమ్మాళ్ళు నేను మీట్ అయ్యాను మా నాన్నగారితో. కేసు ఇక్కడ మద్రాసులో కేసు, అప్పుడు చెన్నై చెన్నపట్నం అనేవారు కదా, అక్కడ ఆయన వచ్చి వస్తుండేవారు నాన్నగారు.
అవును.
ఆయనతో వచ్చినప్పుడు పట్టమ్మాళ్ళకి దగ్గరకు తీసుకెళ్ళారు మా నాన్న. ఇదేదో సినిమాల్లో పాడతానంటుందంటే పాడించమంటారా అని అడిగారు. ఎందుకు పాటించకూడదు, నేను పాడాను కదా పాట సినిమాల్లో, ధారాళంగా పాడించచ్చాను. ఆవిడ ఇచ్చేశారు నాకు పర్మిషన్.
అమ్మ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి కూడా మీరు అనేక సందర్భాల్లో మీరు
గ్రేట్, చాలా. ఆవిడ తనతో పాడమన్నారు కదా నన్ను. నేను క్లాసికల్ తె పాడతానని తెలుసు. నాతో పాడమ్మా, నాతో పాడితే నువ్వు బాగా పైకి వస్తావు అన్నారు. వెనక కూర్చొని పాడుతుంటారు కదా, అప్పుడప్పుడు ఇస్తుంటారు వాళ్ళకు కూడా.
వోకల్ సపోర్ట్. అవును.
ఏమో నా రాత ఇలా ఉంది, సినిమా రాత.
సో అయి మొత్తానికి అమ్మ ఇప్పుడు ఈ మీ తర్వాతి తరంలో ఉన్న చిత్రగారు
చిత్రగారు వచ్చారు, చాలా మంచి గొంతుగా ఆవిడది. అంటే అందరి గొంతుకులా ఉండవు అంటున్నారు. ఇప్పుడు నేను చిత్ర పాడదు పా అలా ఉండదు, ఆవిడ గొంతుకు ఆవిడదే మెప్పించుకోవచ్చు. ఆ మ్యూజిక్ డైరెక్టర్స్ అలాంటి వాళ్ళు రావాలి. మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటేనే కానీ ఆర్టిస్ట్కి వాల్యూ లేదమ్మా. ఇప్పుడు నాకు సంగీతం అంటే నేను పాడేస్తాను, విన్నవాళ్ళు వింటారు, లేచేవాళ్ళు లేస్తారు. ఇప్పుడు ఒక పాట మెప్పించాలంటే అది చాలా కష్టం. ఆ గొంతుకు ప్లస్ పాయింట్ అది అది దేవుడు నాకు ఇచ్చిన ప్లస్ పాయింట్ అంతే, గొంతుకే.
అవును.
ఆ గొంతుకుతో పెట్టి బతుకుతున్నాను, గొంతుకు పెట్టుకుని అరుస్తున్నదే అదే అలా అంటారు అలాగా.
చాలా అమ్మ మాటల్లో చెప్పలేని మాధుర్యం.
అయ్యో నేను దేవుడు ఆ రోజు అడుగుతుంటాను, నన్ను ఎందుకయ్యా ఇంకా బతికించావని, ఇంకా ఏం చేద్దామని.
అమ్మ పద్మభూషణ్, ఇంకా డాక్టరేటు, గౌరవ డాక్టరేటు, ఎన్ని అవార్డులు అందుకున్నారు.
చిత్ర పోనీ చిత్ర తర్వాత ఇంకెవరైనా వస్తారు, అలా వస్తూనే ఉంటుంది ప్రవాహం, సముద్రం, అలలు. ఒక అల అయిపోతే ఇంకో అల వస్తుంటుంది.
ఇదంతే మా సినిమా లోకం ఏమిటి? నేను సప్త సముద్రాలు అన్నాను, లేదు ఇంకో సముద్రం ఉంది వెనకాతల, అదే మాయా ప్రపంచం అన్నా. ఏదో పెద్ద నేను పెద్ద పిహెచ్డియా లేకపోతే సైకా సైకాట్రిస్టా ఇల్ల, లేకపోతే మనది ఆ అందులో సినిమా మాయా. మరి ఏం చేస్తాం, వేసుకుంటున్నారు, పాడుతున్నాం. చెట్ల ఎంత చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయిలేండి, చెప్తే జరగదు, నేనే చెప్పుకొని నేనే చూసుకోవాలి. అది
ఒకటి చెప్పండి అమ్మా మాకు, ఒక్క ఎక్స్పీరియన్స్.
ఒక్కటి జరగదు, ఏదో అలా వస్తున్నప్పుడు ఆ ఆవేశంలో రావాలంతే. ఇప్పుడు మీరు అడగనే అడగగానే చెప్పలేదే, నా అంతటి నేను చెప్తున్నాను.
అవును.
అది అలా ఆ వేవ్స్ రావాలి. మీరు అడగండి అంటే నేను ఇది వెళ్తే పాటలాగా అయిపోతుంది. ఒక మీర చాలగలడా చాలు కదమ్మా.
అయ్యో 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 ఎంత.
ఎవరు పాడమంటారు, ఎవరు పాడతారండి అలాగా?